Good morning. మరొక ప్రశస్తమైన సమయము మన ప్రభువు మాటలు ధ్యానించడానికి. రండి, దేవుని వాక్యం కొరకు మన హృదయాన్ని సిద్ధపరచుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, వినుటకు వారి హృదయమును సిద్ధపరచుకొనరు గనుక వారు వినలేకపోయేరు అన్నట్లు ప్రతి ఉదయము నాయన మా హృదయమును సిద్ధపరచుకొని నీ సన్నిధిలో నీ మాట కొరకు కనిపెట్టుకొనుటకు నీ బిడ్డలకు సహాయము చేయమని, మాతో మరొకసారి మాటలాడమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. చాలామంది అనుదిన ధ్యానం వింటున్నారు అని చెప్తున్నారు, కానీ కొందరి మనసుల్లో అది నిలవటం లేదు, కొందరు అందులోని సారాన్ని గ్రహించడం లేదు, మరి కొందరు దానిని అనుసరించడం లేదు. కాబట్టి అద్భుత కార్యాలు మన జీవితాల్లో జరగటం లేదు. వినటానికి మన హృదయాన్ని సిద్ధపరచుకోవాలంటే మీరు వినడానికి ముందే ప్రభువా, ఈరోజు నా కొరకు నీవు ఏ వాక్యం ఉంచావు అని ఒక చిన్న ప్రార్థనలో మీరు అనుదిన ధ్యానంలో కనెక్ట్ అయితే నేరుగా సూటిగా దేవుని మాటలు, మీకు అవసరమైన మాటలు పరిశుద్ధాత్ముని ద్వారా మీకు అనుగ్రహించబడతాయి. అందుకని మీరు వేకువనే లేచి మీ అంతటా మీరే వ్యక్తిగతంగా ప్రార్థించుకొని ఆ తరువాత వాక్యం కొరకు సిద్ధపడి మంచి భక్తిని, సారవంతమైన విశ్వాస శక్తి కలిగిన జీవితాన్ని జీవించగలుగుతారు. మీరు క్రమంగా ఈ అనుదిన ధ్యానాన్ని వింటుంటే గత ఇరవై మూడు రోజుల నుండి రాజుల చరిత్రల గురించి మీకు వివరంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రాజుల గురించి చెప్పుకుంటూ వచ్చాం. మొదటి రాజు సౌలు, రెండవ రోజు దావీదు, మూడవ రాజు సొలొమోను. అక్కడ నుండి రాజ్యం రెండు భాగాలుగా అయింది. యూదా రాజులు ఇశ్రాయేల్ రాజులుగా డివైడ్ అయ్యారు. నార్త్ ఈస్ట్గా మనం ఇంతవరకు ఇరవై మంది యూదా రాజుల గురించి ధ్యానించాం. ధ్యానించామని చెప్పడానికంటే బదులు ఎంతగానో వారి జీవితాలను చూసి బుద్ధి తెచ్చుకున్నాం, దిద్దుకున్నాం, వారి బ్రతుకులు చూసి నేర్చుకున్నాం. ఇలా ఉండకూడదు లేక ఇలా ఉండాలి అని కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. మొత్తానికి చూసినట్లయితే ఇందులో ఏ రాజు కూడా పరిపూర్ణంగా పరిపూర్ణమైన రాజుగా, శాశ్వతమైన రాజుగా లేడు. ఒక్క రాజు కూడా నిరంతరమైన రాజుగా ఉండలేదు. కొద్ది కొద్ది రోజులు పోయారు, వచ్చారు, పోయారు. అందులో వాళ్ళు చాలామంది చెడ్డగానే ప్రవర్తించారు, కొంతమంది చెడ్డవారుగా ఉన్న మంచివారయ్యారు. కానీ మొత్తానికి మొదటి నుండి చివరి వరకు ఒక దావీదు తప్ప, అది కూడా అతడు యథార్థ హృదయముతో ఉన్నాడే గాని అతడు కూడా మనుషుడిలాగానే ప్రవర్తించాడు, మనకి తెలుసు.
ఇంకొక పంతొమ్మిది మంది ఇస్రాయేల్ రాజులు ఉన్నారు. అది నేను ఇప్పుడు ఆఫ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం గుడ్ ఫ్రైడే ఈస్టర్ సందర్భంగా సిలువ ధ్యానానికి మన ముందున్న ఈ కొద్ది రోజులు వాడాలని, ఎక్కువగా సిలువను ధ్యానించడం వల్ల మరి ఎంతగానో దేవుని ప్రేమను మనం జుర్రుకుంటాం కనుక ఈస్టర్ మళ్ళీ ప్రభువు చిత్తమైతే ఆ ఇస్రాయేల్ రాజులు పంతొమ్మిది మంది రాజుల గురించి క్రమంగా మనం చదువుకుందాం, నేర్చుకుందాం. మరి ఈరోజు ఏ రాజైనా ఈవెన్ that పంతొమ్మిది మంది రాజులు కానీ ఇరవై మంది రాజులు కానీ ఫార్టీ టూ కింగ్స్ ఉన్నారు. ఏ రాజు కూడా నిజమైన, శాశ్వతమైన, యోగ్యమైన, ప్రయోజనకరమైన, ప్రజలకు మేలు చేసే, మనుషులకు ఉపయోగపడే రాజులుగా లేరు. అంతేకాదు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది రాజులు, ఎన్ని రాజ్యాలు బయలుదేరినా ఆ రోజుల్లో రాజులు అనేవారు ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్స్, ప్రెసిడెంట్స్ ఏదేదో పెట్టుకుంటున్నారు కదా. అధికారులు, నాయకులు అనేవారు ఏ రాజ్యంలో చూసినా ప్రారంభంలో బాగున్నా చివరికి పాడవటం, చివరికి దేశ ఒక రాజ్యం ఒక కొద్ది కాలం ఏలి వాడు దిగిపోవటం, మరొకడు రావటం, మన రాజ్యాలు పడిపోవటం, పార్టీలు పడిపోవటం, ఇది జరుగుతూనే ఉన్నాయి. ప్రజలు నీతి న్యాయాలతో మేలుకరంగా పరిపాలించే రాజు భూలోకంలో లేనే లేరు. ఒప్పుకుంటారా లేరా? అందుకే బైబిల్ చెప్తుంది, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.